M_NEWS కు స్వాగతం. గర్భిణీ స్త్రీలు, బాలింతలు మంచి పౌష్టికాహారం తీసుకోవాలని, మీరు తీసుకునే పౌష్టికాహారం వలన మీ బిడ్డలు కూడా ఆరోగ్యంగా ఉంటారని, సంపూర్ణ ఆరోగ్యం పౌష్టిక ఆహారంతోనే సాధ్యమవుతుందని కేశవరం గ్రామ పంచాయతీ కార్యాలయంలో జరిగిన పౌష్టికాహార మహోత్సవాల్లో ముఖ్య అతిథులుగా పాల్గొన్న గ్రామ సర్పంచ్ పెదపాటి సత్యనారాయణమూర్తి, ఎంపీపీ ఉండమట్ల శ్రీనివాస్ అన్నారు. MANDAPETA మండలం కేశవరం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద సిడిపిఓ పూర్ణిమ ఆధ్వర్యంలో పౌష్టికాహార మహోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ పెదపాటి సత్యనారాయణమూర్తి, ఎంపీపీ ఉండమట్ల శ్రీనివాస్, గ్రామ నాయకులు కర్రి తాతారావు, కంటిపూడి శ్రీనివాసరావు, ఉండమట్ల సురేష్, ఉండమట్ల తాతాజీ, నల్లిబాబు, నామల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు, బాలింతలు పౌష్టికాహారం తీసుకోవడం వలన కలిగే ప్రయోజనాలను వివరించారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ పూర్ణిమ, జిల్లా కోఆర్డినేటర్ సత్యనారాయణ, పావని, సంతోషి, సునీత, నాగవేణి, పంచాయతీ కార్యదర్శి సుబ్బారావు, అంగన్వాడీ వర్కర్లు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజమహేంద్రవరంలో జిల్లా కలెక్టర్ అలాగే ఆనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి చేతుల మీదుగా ఉత్తమ వ్యాయామోపాధ్యాయ అవార్డు అందుకున్న యువరాజారెడ్డి సంధ్యా దంపతులను పందలపాక ఉన్నత పాఠశాల యాజమాన్య కమిటీ, పేరెంట్స్ కమిటీ అలాగే ఉపాధ్యాయులు, గ్రామ నాయకులు అభినందన సత్కార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా యువరాజారెడ్డి సంధ్యా దంపతులకు ఘనంగా విద్యార్థుల స్కూల్ బ్యాండ్ లెజిమ్స్ ప్లాంట్ డ్రిల్ తో ఘన స్వాగతం పలికారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు చిర్ల శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథులుగా బిక్కవోలు మండలం ఎంపీపీ తేతల సుమ హాజరై ఉత్తమ ఉపాధ్యాయుడు ద్వారంపూడి యువరాజారెడ్డి సంధ్యా దంపతులకు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా తేతల సుమ మాట్లాడుతూ వ్యాయామ ఉపాధ్యాయులు యువరాజారెడ్డి వద్ద విద్యను అభ్యసించారని, క్రమశిక్షణతో కూడినటువంటి విద్యను, క్రీడలను బోధించడం ఆయనకే చెల్లిందన్నారు. ఈ స్థాయిలో ఉండడానికి యువరాజారెడ్డి క్రమశిక్షణ తనకు ఇప్పటికీ గుర్తుందని తెలిపారు. క్రీడలతో పాటు సమాజ సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు విద్యార్థులలో నైతిక విలువలు పెంపొందించే విధంగా ఆయన కృషి సేవలు అందిస్తారని యువరాజారెడ్డిని లయన్స్ క్లబ్ గొల్లల మామిడాడ శ్రీ సూర్య ప్రతినిధులు పందలపాక, కొమరిపాలెం, తొస్సిపూడి నాయకులు, గ్రామ పెద్దలు, పూర్వ విద్యార్థులు, యువరాజారెడ్డి కుటుంబ సభ్యులు, గురువులు, మిత్రులు పెద్ద ఎత్తున యువరాజారెడ్డి దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పందలపాక ఉప సర్పంచ్ పడాల వెంకటరామారెడ్డి, పాఠశాల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కోనాల సత్యరాజు, పేరెంట్స్ కమిటీ అధ్యక్షులు పంపన వీర సత్యనారాయణ, సత్య హరిప్రసాద్ రెడ్డి, చిలుకూరు శ్రీనివాసరావు, మండ రాజారెడ్డి, కూటమి నాయకులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులు, పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేడు బిక్కవోలు మండలం శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాక నందు రెండు వేల ఇరవై ఐదు జిల్లా ఉత్తమ వ్యాయామ ఉపాధ్యాయుడిగా నాకు అవార్డు వచ్చిన సందర్భంగా మా పాఠశాల యాజమాన్య కమిటీ, అలాగే పేరెంట్స్ కమిటీ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరి సమక్షంలోనూ కూడా చాలా గ్రాండ్గా సన్మాన కార్యక్రమం, అభినందన కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు ఎంపీపీ గారు కానీ, వైస్ ప్రెసిడెంట్ గారు కానీ, మా పాఠశాల అభివృద్ధి కమిటీ సభ్యులు కానీ, చైర్మన్ గారు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ యొక్క అభినందన సత్కార కార్యక్రమం అలాగే ఈ అవార్డు నా మీద మరింత పని భారం చేసినటువంటి కార్యక్రమాలకి గుర్తింపునిస్తూ వచ్చినటువంటి అవార్డు మరిన్ని కార్యక్రమాలు చేసి మరింత మంది విద్యార్థులను ఉన్నతమైనటువంటి స్థానాన్ని తీసుకెళ్లాలనేటటువంటి ఒక సంకల్పాన్ని నాకు మరింత దృఢంగా కల్పించినటువంటి ఈ అభినందన సత్కార కార్యక్రమం. అలాగే నాకు సమాజంతో పాటు మీడియా, అది ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు కూడా ఎంతో సహకరించి నేను జాబ్లో జాయిన్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నా వెన్నంటుంటూ నాకు సహాయ సహకారాలు అందించినటువంటి పత్రికా సోదరులు, అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే ఈ అవార్డు ఇచ్చినటువంటి పాఠశాల విద్యాశాఖ, తూర్పుగోదావరి జిల్లా పాఠశాల విద్యాశాఖ వారికి, అలాగే గౌరవ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, కలెక్టర్ మేడం గారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా తన పని తాను చేసుకెళ్ళినప్పుడు అనుకోకుండానే ఎలాంటి సత్కారాలు కానీ, అవార్డులు కానీ, రివార్డులు కానీ రావడం జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగా నాకు వచ్చినటువంటి ఈ అరుదైనటువంటి అవార్డుకి ఎంపిక చేసినందుకు ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అభినందన సత్కార కార్యక్రమం ఏర్పాటు చేసిన పాఠశాలలో భాగమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you అనండి.
ఎన్నో విద్యా సంస్థలు నెలకొల్పి ఎంతో మంది పేద విద్యార్థులను చదివించిన మహోన్నత వ్యక్తి, ఎన్నో దాన ధర్మాలు చేసిన దానకర్ణుడు పిఠాపురం మహారాజా అని ఆయన పేరును కాకినాడ జిల్లాకు నామకరణం చేయాలని మాజీ ఎమ్మెల్యే ఆదిత్య విద్యా సంస్థల అధినేత శేషారెడ్డి అన్నారు. పిఠాపురం మహారాజా జయంతి సందర్భంగా పిఠాపురం పట్టణం కోటగుమ్మం సెంటర్లో ఉన్న పిఠాపురం మహారాజా విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే శేషారెడ్డి పిఠాపురం నియోజకవర్గ ప్రముఖులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పిఠాపురం మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు కొండపూడి శంకర్రావు, ఆర్ఎస్ఎస్ రామచంద్రారావు, ర్యాలీ ప్రసాద్ పిఠాపురం మహారాజు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
అత్యుత్తమమైనటువంటి కాలేజీ ఏర్పాటు చేయడం జరిగింది.
అలాగే రంగరాయ మెడికల్ కాలేజీకి ఆయన ఇచ్చినటువంటి స్థలాలు కూడా ఎంతో ఉపయోగపడ్డాయి. అదేవిధంగా ఆయన చేసినటువంటి సాహిత్యపరంగా చేసిన సేవలు చాలా అనేకంగా ఉన్నాయి. సో వాటిని మనస్ఫూర్తిగా మనం పెట్టుకొని తప్పనిసరిగా భవిష్యత్తులో ఈ జిల్లాకు పేర్లు మార్చడం అంటూ జరిగితే తప్పనిసరిగా కాకినాడ జిల్లాకు మన పిఠాపురం మహారాజు వేరు పేరు కూడా ఆలోచించవలసిందిగా నేను ఈ కూటమి అధ్యక్షుల్ని చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చిన్న మహారాజు గారు ఉన్నటువంటి రమణరావు గారి పేరు రామరత్నారావు గారు కూడా మాకు ఆయన యొక్క స్థలంలో ల్యాండ్ ఇవ్వడం జరిగింది. సో పిఠాపురం మహారాజు వారి పేరుతోటి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కూడా పెట్టడానికి నిర్ణయం జరిగింది. త్వరలోనే ఈ స్టేట్లోనే అత్యద్భుతంగా ఉండేటటువంటి ఒక ఇంటర్నేషనల్ స్కూల్గా కూడా అది ఒకటి ప్రారంభించడం జరుగుతుంది. సో ఆయన చేస్తున్నటువంటి చేసినటువంటి సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ మన చిన్నరాజా వారు కూడా తప్పనిసరిగా అదే సాహిత్యాన్ని కొనసాగించవలసిందిగా కోరుకుంటూ ఆయన కూడా ఈ మధ్యనే బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. సో తప్పనిసరిగా బీజేపీ పార్టీలో చేరారు కాబట్టి ఆయనకు కూడా అవకాశం ఇస్తే ఒక ఎంపీగానో ఒక ఎమ్మెల్యేగానో లేదనుకుంటే ఒక సంఘ సేవకర్తగానో ఉండేటటువంటి అవకాశాన్ని ఇవ్వవలసింది కూటమి వారిని, బీజేపీ వారిని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను.
ముఖ్యంగా ఈరోజు పిఠాపురం మహారాజా వారి జయంతి సందర్భంగా ఒక్క ఆదిత్య స్కూల్ అధినేత వారు వచ్చే వరకు కూడా ఈ విగ్రహానికి దండేసి నాదుడు కనిపించలేదు నియోజకవర్గంలో. ఎంచేతంటే ఎన్నో పార్టీలు ఉన్నాయి, ఎంతోమంది నాయకులు ఉన్నారు, ఎంతోమంది అధికారులు ఉన్నారు. కానీ ఏంటంటే సుమారుగా పదిన్నర వరకు కూడా వారికి దండేసే నాదుడు కానీ ఎవరు కనపడకపోవడం అనేది పిఠాపురం వాసిగా నేను చాలా విచారిస్తున్నాను. అయితే శ్రీ శేషారెడ్డి గారు ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ వారు పిఠాపురంలో ప్రవేశించిన వెంటనే రాజావారికి దండ వేసే కార్యక్రమం తర్వాతే మిగతా కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి నిన్నగానే ముందుగా చెప్తున్నారు. కాబట్టి పిఠాపురం ప్రజలందరి తరఫున కూడా శ్రీ శేషారెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి పరిస్థితి ఇక ముందు రావద్దు ఈ నాయకులకు కూడా నేను తెలియజేస్తున్నాను, అధికారులకు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే పురపాలక సంఘ అధికారులు ఉన్నారు, తర్వాత ఇక్కడ మేము నాయకులు అని చెప్పుకునే వాళ్ళందరూ ఉన్నారు. కాబట్టి మహారాజా వారు వారికి గుర్తు రాకపోవడం అనేది చాలా శోచనీయంగా భావిస్తూ ఈరోజు వారి వారి పేరిట పేరిట ఆదిత్య స్కూల్లో శ్రీ ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ గారు సాహితీ పురస్కారాలు కూడా వారు ప్రకటించడం జరిగింది. ఆ పురస్కారం తీసుకోవడానికి వారిద్దరూ కూడా సాహిత్యంలోని తర్వాత ఈ కథానికల్లోని కూడా ఇద్దరిని ఎంపిక చేయడం, వారు ఎంపిక చేసిన తర్వాత వారికి తగు రీతిలో సత్కరించడానికి ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. కాబట్టి ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ తర్వాత ముఖ్యంగా మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే పిఠాపురం మహారాజా వారి మహారాజా కాకినాడ జిల్లా సాధన సమితి అని చెప్పేసి మేము కూడా ఈ ప్రయత్నం చేసినప్పటికీ శ్రీ శేషారెడ్డి గారు వారి యొక్క మద్దతు కూడా తెలియజేసి జిల్లా వ్యాప్తంగా కూడా నేనున్నానని చెప్పేసి వారు వెంటనే ప్రకటన ఇవ్వడం కూడా మాకు మంచి ధైర్యం ఇచ్చింది. ఆ ఉద్యమాన్ని వారి సహకారంతో వారిని ముందుగా మేము పెట్టుకుని ఈ ఉద్యమాన్ని కొనసాగించి శ్రీ పిఠాపురం మహారాజా కాకినాడ జిల్లాను సాధిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు వారి కుటుంబాలకు భరోసా కల్పిస్తున్న కూటమి ప్రభుత్వానికి ఆటో డ్రైవర్లు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారని MANDAPETA మున్సిపల్ కార్యాలయం వద్ద టీఎన్టీయూసీ రాష్ట్ర అధికార ప్రతినిధి వాదా ప్రసాదరావు ఆధ్వర్యంలో MANDAPETA కు చెందిన ఐదు ఆటో యూనియన్లకు చెందిన ఆటో డ్రైవర్లు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన అనంతరం వాదా ప్రసాదరావు మీడియాతో ఉన్నారు. ఈ కార్యక్రమంలో టీఎన్టీయూసీ నాయకులు వేముల శ్రీరామూర్తి, నరగిరి బాపయ్య, బొడ్డుపాటి మంగరాజు, బొత్స నరసింహమూర్తి, జనసేన నాయకులు నామల చంద్రరావు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం అండి. మేమంతా ఆటో కార్మికులం. మరి ఇటీవల నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో భాగంగా ఒక ముఖ్యమైన హామీ మహిళలకు ఉచిత బస్సు ప్రవేశపెట్టారండి. ఆ క్రమంలో ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకునేవారు కాబట్టి ఖచ్చితంగా మొన్న దసరా ఆగస్టు పదిహేనుకి ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి వచ్చిందండి. మరి ఆ రోజు నుంచి మేము ఆటో కార్మికులంతా ఎంతో ఇబ్బంది పడుతున్నాం. మరి వ్యాపారాలు లేక చాలా అందరం కూడా బాధపడుతున్నాం. ఈ క్రమంలో ఆటో కార్మికులు బాగుండాలనే ఉద్దేశంతో ఆయన ఒక పదిహేను వేలు వేస్తానని మాట ఇచ్చింది. ఆయన మాట ఇచ్చిన మాట నిలబెట్టుకునే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న దసరాకి నాలుగో తారీఖున మరి మా ఆటో కార్మికులందరికీ అందరికీ పదిహేను వేల రూపాయలు చొప్పున వారు ఇచ్చారు, చెక్కులు పంపిణీ చేశారు. మరి మేము దానికి చాలా ఆనందపడుతూ మేము ఉచిత బస్సుకి బాధపడిన మాట వాస్తవమే అయినప్పటికీ చిన్న వెసులుబాటు మేము ఆర్థికంగా బాగుండాలనే ఉద్దేశంతో మాకు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పదిహేను వేలను బట్టి మేము వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ రోజున టీఎన్టీయూసీ వారి ఆధ్వర్యంలో మరి కూటమి ప్రభుత్వానికి, పవన్ పవన్ కళ్యాణ్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి, మరి వారి అందరికీ కూడా పాలాభిషేకం చేసుకుని మా యొక్క సంతోషాన్ని మేము MANDapeta మున్సిపల్ ఆఫీస్ వద్ద మా యొక్క సంతోషాన్ని పాలాభిషేకం ద్వారా వెలిపించుకున్నాం. మరి భవిష్యత్తులో ఇంకా కొంతమంది ఆటో కార్మికులకి పడలేదు. ఏ కారణం చేత అంటే ఒక్కొక్క ఆటో డ్రైవర్ వద్ద కొన్ని ఆటోలు అద్దెకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ క్రమంలో ఒక ఆటోకే మనకి ఈ ఇది పడుతుంది.
ఈ పథకం ఒక్క ఒక్క ఓనర్కే పడుతుంది. మరి మిగిలిన ఆటో డ్రైవర్లకి ఆ యొక్క ఆటో రికార్డు మీద ఈ ఆటో డ్రైవర్ లైసెన్స్ మీద రెండు జత చేసి భవిష్యత్తులో వారికి కూడా ఈ యొక్క బీమా, ఈ యొక్క పథకం వర్తించేటట్టుగా చేయాలనేసి మరి ఏలిన వారిని కోరుకుంటున్నాం. మరి ఏదేమైనప్పటికీ మాకు ఇంతటి ఆనందాన్ని ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి స్థానికంగా మా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు కూడా మా ఈ టౌన్ వైడ్ తరపున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ప్రసాదరావు, టీఎన్టీయూసీ స్టేట్ అధికార ప్రతినిధిని. నిన్న నాలుగో తారీఖున కూటమి ప్రభుత్వం ఏదైతే ఆటో డ్రైవర్లందరూ కూడా ఇది ఆర్థికంగా ఆదుకునే విధంగా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఏదైతే వేశారో ఆ వేసిన దీనికి మేము టీఎన్టీయూసీ తరఫున కూటమి ప్రభుత్వానికి అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం మొదటి నుంచి పేదల పక్షాన అందరూ కూడా కార్మికులు కానీ అందరూ కూడా మేము అనుకూలంగా ఉంటాం, అందరూ కూడా మేము మంచి సేవ చేస్తాం, మీ సేవలు మేము సదా కార్యక్రమం చేస్తూ మీ తాలూకా అవసరాలని మీ ఇబ్బందులు మేము మీకు ఇబ్బంది లేకుండా మేము దాన్ని ఆదుకొని మీకు అన్ని విధాలుగా న్యాయం చేస్తామని చెప్పి ఏదైతే ఆ వాగ్దానం చేశారో కూటమి ప్రభుత్వం, ఆ ప్రభుత్వ పరంగా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇచ్చిన మాటను జాగ్రత్తగా నిలబెట్టుకొని వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చెప్పిన ఆర్థిక సాయాన్ని అందిస్తూ వాళ్ళ కుటుంబాలకి ఆసరాగా నిలబడ్డారు. దానికి మేము కూడా టీఎన్టీయూసీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు గతంలో అన్నీ కూడా అనార్గనైజ్డ్ సెక్టర్ నుండి కార్మికులందరూ కూడా ఆదుకుంటూ ప్రతి వాళ్ళు కూడా అభివృద్ధిలోనూ సంక్షేమంలోనూ కూడా సమాన సమపాలుగా చేస్తున్న ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాం.